హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. హైదరాబాద్ నుండి నిజామాబాద్ షిఫ్ట్ అయ్యాక అత్తమ్మ వాళ్ళ ఇంటికి అసలు వెళ్ళలేదు. నిజామాబాద్ రూమ్ అంతా సెట్ అయిన తర్వాత వెళ్దామని చెప్పేసి ప్లాన్ చేసుకున్నాము. అలాగే లాస్ట్ సండే నరసింహ జయంతి, సో మా ఇంట్లోనే పూజ చేసుకుంటామండి. అందుకోసమని ఆ రోజు మేము సండే మార్నింగ్ మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామండి. అత్తమ్మ వాళ్ళ ఊరు వచ్చేసి లోకేశ్వరం మండల్ గొడిసెర. సో మేమైతే గొడిసెర వెళ్ళాము. ఎర్లీ మార్నింగే స్టార్ట్ అవుదాము, ఎండ్ అవుతుంది అని చెప్పేసి కొంచెం మార్నింగే స్టార్ట్ అయ్యామండి. అక్కడ కూడా టెంపుల్స్లో కొన్ని కొన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయి, అవన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఆ రామాలయం కూడా మొత్తం కూడా కంప్లీట్ అయిందండి. మా పెళ్ళైన కొత్తలో ముందు అంత పర్ఫెక్ట్గా అవ్వలేదు, ఇప్పుడు రామాలయం అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. సో నవగ్రహాలని వేరే ప్లేస్లో పెడదాము అని చెప్పేసి అక్కడైతే పూజలు త్రీ డేస్ ఉండే. మేము సండే వెళ్ళాం కదా, వెడ్నెస్డే వరకు అక్కడ మంచిగా పూజలు చేశారండి. సో మేము డైలీ కూడా నైట్ ఒక half an hour twenty minutes అలా వెళ్ళొచ్చాము. ఎందుకంటే ఇద్దరు పిల్లలతోని టెంపుల్లో అంత కూర్చొని ఇవ్వడము చూడనివ్వడము చెయ్యరు కాబట్టి, మళ్ళీ అందులో నైట్ టైం కాబట్టి పిల్లలు పడుకోవడము తినిపించడం అవన్నీ ఉంటాయని చెప్పేసి నేను ఎక్కువసేపు అయితే ఏమీ ఉండలేదు. కాకపోతే డైలీ కూడా కొద్దిసేపు వెళ్ళొచ్చామండి. చాలా బాగా జరిగింది. కుంకుమార్చన, హారతులు, యజ్ఞము ఇవన్నీ కూడా చాలా బాగా చేశారు. ఇలా ఈ నవగ్రహాలని, కొత్త నవగ్రహాలని వేరేగా ఒక టెంపుల్ లాగా చేసేసి దాంట్లో అయితే ప్రతిష్టాపన చేశారు. చాలా బాగా జరిగిందండి. ఆ విలేజ్లో ఉంటే పిల్లలు కూడా బాగా ఆడుకుంటారు. ఈ సిటీలో ఉండడం వల్లనే ఎప్పుడు చూసినా మనమే కనిపించడం వల్లనే కొద్దిగా ఫోన్లు చూడడము అలా అవుతుందేమో అని నా ఒపీనియన్ అండి. విలేజ్ వాతావరణంలో పిల్లల్ని పెంచితేనే బెటర్ ఏమో అని అనుకున్నాను. తర్వాత నేను కొద్ది చాలా రోజులైందండి విలేజ్కి రాక, ఒక సిక్స్ మంత్స్కి పైనే అవుతుంది. అందులో మళ్ళీ మా హస్బెండ్కి అసలు ఒక్కరోజు కూడా లీవ్ ఉండేది కాదు, ఒక్కరోజు కూడా హాలిడే ఉండేది కాదు. మళ్ళీ మా హస్బెండ్ లేకుండా నాకు ఊరు వెళ్ళాలి అని అనిపివ్వదు. కొన్ని సందర్భాలలో అయితే వెళ్తాను, కాకపోతే ఎప్పుడూ అంత వెళ్ళను. ఈసారి అందరం నలుగురం ఉన్నాం కాబట్టి ఒకసారి వెళ్దాము అని చెప్పేసి అనుకున్నాము. అలాగే ఫోర్ డేస్ కూడా ఉండిపోయాము అక్కడే. ఎందుకంటే ఆ పూజలు అవన్నీ కూడా ఉండే కదా, అన్నీ చూసుకొని వద్దాము. ఎలాగూ షాపు అదంతా కూడా ఇంకా స్టార్ట్ అవ్వలేదు కదా, మళ్ళీ ఒకసారి షాపు స్టార్ట్ అయితే ఇంకా అసలుకే వెళ్ళడానికి కుదరదు, మీరు లేకపోతే నేను కూడా అంతగా వెళ్ళను అని చెప్పేసి మా హస్బెండ్తో నేను అన్నాను. సో అలా ఫోర్ డేస్ ఉన్నాము. ఈ సమ్మర్ సీజన్ మామిడికాయలు మామిడి పండ్లు కదండి, మా పొలంలోనే ఇల్లు పక్కకే మామిడి తోట ఉంది. ఒక ఫైవ్ టు సిక్స్ అలా ఉన్నాయండి. ఆ చెట్లకైతే మామిడికాయలు మొన్నటి వరకు అయితే చాలా ఉండే, కానీ అత్తమ్మ వాళ్ళు హైదరాబాద్లో ఉండేసరికి అన్నీ గాలికి పడిపోవడము, వేరే వాళ్ళు తెంపుకొని వెళ్ళిపోవడము అలా ఉంది. లాస్ట్కి చివరిగా కొన్ని మిగిలితే మొన్నైతే పచ్చడి కూడా పెట్టారంట.
కొన్ని ఇంకొన్ని ఉంటే అవి మక్క పెట్టడము, మేము కట్ చేసి తినడము అలా చేస్తున్నాము. కానీ అంత కాత అయితే లేదండి, కొన్నే ఉన్నాయి. ఇంకొకసారి అలా అవుతుందేమో తెంపితే. మళ్ళీ మా ఇంటి పక్కకే ఇంకొక రెండు చెట్లు పెట్టారంట, టూ త్రీ ఇయర్స్ బ్యాకే పెట్టిండ్రు. అవి చూస్తూ ఉండగానే పెరిగిపోయాయి. వీటికి కాత అయితే ఫుల్ ఉందండి. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేను ఇంత ఉంది అనేది. సడన్గా నా దగ్గరికి వెళ్ళి చూస్తే కానీ నాకు కనిపించలేదు అంత అన్ని మామిడికాయలు ఉన్నాయి. నేను అంత పెద్దగా పట్టించుకోనండి, అంటే ఇంటి పక్కకి ఏమున్నాయి, ఇంట్లో ఏమున్నాయి అవన్నీ కూడా నేను పర్టికులర్గా అంటూ అంత అబ్జర్వ్ చెయ్యను. సో మా హస్బెండ్ ఒక్కసారి వెళ్ళి చూద్దాము అని చెప్పేసి అంటూ ఉంటే ఈరోజు అన్ని చెట్లను ఒక్కసారి చూసినా చాలా బాగా అనిపించిందండి. విలేజ్లో ఉంటేనే బెటర్ ఏమో అని అనిపించింది. కాకపోతే సిచ్యువేషన్స్ బట్టి సి సిటీలో ఉండాల్సి వస్తుంది. అండ్ పిల్లల స్టడీల కోసమైనా కానీ సిటీలో ఉండడానికే ప్రిఫర్ చేస్తాము. ఇదంతా కూడా పిల్లలు మిస్ అవుతారు అని అనుకుంటున్నాను. అప్పుడప్పుడు ఇప్పుడైతే దగ్గరకు వచ్చేసాం కదా, నిజామాబాద్ టు గొడసర మాకు ఫార్టీ మినిట్స్ అలా పడుతుంది. డైలీ సండే కానీ సాటర్డే నైట్ అలా వెళ్ళి ఒక టూ డేస్ ఉంచుకొని పిల్లలతోని టైం స్పెండ్ చేసి మళ్ళీ వచ్చేయాలి. మమ్మీ వాళ్ళది కూడా సేమ్ అంతే డిస్టెన్స్, ఇటు నుండి forty minutes to one hour అలా పడుతుంది. ఒక్కోసారి బాసర, ఒక్కోసారి గొడసర అలా వెళ్ళాలి అని అనుకుంటున్నాను. ఎలా అవుతుందో చూడాలి. ఫస్ట్ అయితే బిజినెస్ అంతా కూడా కంప్లీట్ అవ్వాలి, అదొకటి సెట్ అయిపోతే మాకు అంతా కూడా రిలీఫ్గా ఉంటుంది. నేను నెక్స్ట్ వీడియోలో ఇంకొంచెం ఆ బిజినెస్ గురించి షేర్ చేస్తానండి. ఇప్పటి నుండి వ్లాగ్స్ అయితే కంటిన్యూగా పోస్ట్ చేస్తాను. త్రీ టు ఫోర్ డేస్కి ఒకటైతే కంపల్సరీగా పోస్ట్ చేస్తాను. ఇలాగే నా ఛానల్ని సపోర్ట్ చేస్తారు అని అనుకుంటున్నాను. నా వీడియోని ఎండ్ వరకు చూసి వీడియో నచ్చితే కానీ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాళటి వీడియో అండి. Thank you.